ఆ రంగమ్మ బిడ్డకు జోలపాట పాడుతోంది. నాను ఉనుకు తాలాటు పాడి నిద్రపుచ్చుతా. దమ్మ దా.
దక్షిణాన ఉండది తిరుపతి, అటు ఉత్తరాన ఉండదంట యాదగిరి. దక్షిణాన ఉండది తిరుపతి, అటు ఉత్తరాన ఉండదంట యాదగిరి. నడుమ ఉండది నాగేశ్వరమే, ఆడదొరికెలే ఈ ఆణి ముత్తెమే, మహారాణి ముత్తెమే. దక్షిణాన ఉండది తిరుపతి, అటు ఉత్తరాన ఉండదంట యాదగిరి. తెలుగునాడు చేరుకున్న నాగమ్మ, మద్రాసు నాగమ్మ, కొనకెన్న వేణుమమ్మ సొల్లమ్మ, ఇచ్చుకుంట బుల్లమ్మ. లక్షోడ తన్నిలే నీలాల పోస్తున్నా, ఈ పాండ్సు పౌడర్ని ఒళ్ళంతా పూస్తున్నా, బొమ్మిడాయి పులుసును బొజ్జ నిండా పెట్టన, తొగ్గుడాయి కళ్లకు పిట్టి కైరు కట్టన. దక్షిణాన ఉండది తిరుపతి, అటు ఉత్తరాన ఉండదంట యాదగిరి. నడుమ ఉండది నాగేశ్వరమే, ఆడదొరికెలే ఈ ఆణి ముత్తెమే, మహారాణి ముత్తెమే. దక్షిణాన ఉండది తిరుపతి, అటు ఉత్తరాన ఉండదంట యాదగిరి. సిసి సిసి సిదే వల్లే నవ్వాలి, పువ్వులా నవ్వాలి, బిబి బిబి విజయ శాంతి కావాలి, చింతలే చెయ్యాలి. వెంగాయం సాంబారు ఇడ్లీతో పెట్టన, గుంటూరు గోంగూర చట్నీతో కొట్టన, పెళ్లి కాని దానిని తల్లి చేసినావమ్మ, నమ్ముకున్న వాళ్ళకే దిక్కు నీవు నాగమ్మ. దక్షిణాన ఉండది తిరుపతి.
దక్షిణాన ఉండది తిరుపతి, అటు ఉత్తరాన ఉండదంట యాదగిరి, నడుమ ఉండది నాగేశ్వరమే, ఆడతురికిని ఈ ఆని ముత్యమే, మహారాణి ముత్యమే. ఆరిరో ఆరిరో ఆరారో, ఆరిరో ఆరిరో ఆరారో, ఆరిరో ఆరిరో ఆరారో, ఆరిరో ఆరిరో ఆరారో.
శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. నిజామాబాద్ mubharaknagar పెద్దమ్మతల్లి దేవాలయంలో ఈరోజు నాగుల పంచమి సందర్భంగా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి శ్రీ నాగమ్మ తల్లి దర్శనం చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి జంట నాగుల అభిషేకం చేస్తూ స్వామివారి అనుగ్రహం పొందుతున్నారు. చాలా భక్తులందరూ కూడా చాలా ఆనందంగా అభిషేక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ పుట్ట దగ్గర కూడా భక్తులందరూ వారికి తోచినటువంటి పూజలు చేస్తూ అమ్మవారి అనుగ్రహం పొందుతున్నారు. శ్రీమాత్రే నమః.